ఇప్పుడు మనం గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మొహమ్మద్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో తు- గుంటూరు తూర్పులోని ఎనిమిదో డివిజన్లో ప్రజా సమస్యల మీద ఒక వేదిక అయితే ఇక్కడ ఏర్పరచడం అయితే జరిగింది. ఈ కోణంలో చూసుకుంటే ఇక్కడ ఎంతో మంది మహిళలే ఎక్కువగా వచ్చి ఉన్నారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అయితే కొంతమందిని అయితే అడిగి తెలుసుకుందాం, మరి ఏ సమస్య మీద వచ్చారో, వార్డులో సమస్య, గత సమ గవర్నమెంట్లో ఉన్న సమస్యల వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అండ్ నమస్తే అండి.
నించోడండి.
ఆ, నుంచోండి. మీరు ఏ సమస్య మీద వచ్చారు, అది ఏంటో మాతో చెప్పగలరా?
నా భర్త చనిపోయాడు మేడం, రెండు సంవత్సరాలు బట్టి పెన్షన్ రావట్లేదండి.
భర్త ఎప్పుడు చనిపోయారు?
నా భర్త ఇది రెండో సంవత్సరం చనిపోయి. వైసీపీలో ఉన్నప్పుడు వెళ్ళి అడిగి సచివాలయం చుట్టూ సచివాలయం చుట్టూ తిరిగితే వాళ్ళకి ఎవరు లంచం ఇస్తున్నారో వాళ్ళకే చేస్తున్నారు తప్ప మాలాంటి పేదవాళ్ళు పట్టించుకోలేదు.
ఎక్కడికి వెళ్ళారు? సచివాలయం. మరి లంచం అడిగారా డైరెక్ట్?
ఐదు వేల రూపాయలు లంచం అడిగారు మేడం. నేను ఎక్కడి నుండి తేను? నా భర్తను అనాశవంలా తీసుకెళ్ళాను. ఇప్పుడు నా పరిస్థితి బాగాలేక ఇలాంటివి అమ్ముకొని నేను బతుకుతున్నాను. ఏ దిక్కు లేకుండా ఓ చర్చిలో ఉన్నాను. ఏం చేయను? ఆ గవర్నమెంట్లు చేసినట్టు ఈ గవర్నమెంట్ కూడా నా యందు దయించి నాకు సాయం చేసేటట్టు చెప్పండి. బీమా డబ్బులు రాలేదు, పెన్షన్ రాలేదు. ఎంత ఏడుస్తున్నా నా భగవంతుడు నా ఏడుపే తగిలి ఓడిపోయాడు అది ఆ గవర్నమెంట్. నేను ఎంత దేవకారాలు పెట్టాను, ఎంత ఏడిపించానో ఆ దేవుడికి తెలుసు. నన్ను అంత ఉసిరి పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు తినడానికి కూడా లేకుండా పోయింది. నా పరిస్థితి ఆ గవర్నమెంట్కి కూడా వస్తుంది. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా నా పరిస్థితి రాకుండా చూసుకోవాలి. మరి అది ఈ గవర్నమెంట్ అయినా ఆయనకి చేతులెట్టి మొక్కుతున్నాను, నాకు పెన్షన్ కావాలి, ఇంకేమీ వద్దు, నాకు ఆస్తులు అంతస్తులు వద్దు. ఆయన ఎప్పుడు ఇస్తాడో ఆ పెన్షన్ నాకు ఇస్తే చాలు. అది నాకు నమ్మకం ఉంది ఆయన.
సరే నమ్మకంతో.
అందుకే కదా ఓట్లు వేసి మరి ఎంత ఇది చేసి నేను ఓటేసాను. ఆ రోజు నాకు కాళ్ళు బాగలేవు, అయినా నేను ఆటో కట్టించుకొని వెళ్ళి నేను ఓటేసి వచ్చాను. మరి నా ఓటుకు తగ్గ ఫలితం ఆయన పెన్షన్ ఇస్తే నాకు చాలు. ఆయనకి నిండు నూరేళ్ళు చల్లగా ఉంటాడు. నాలాంటి ఎదవరాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాకు ఏ దిక్కు లేదు. పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి నన్ను అందరూ వదిలేశారు, నాకు ఎవరూ లేరు. ఆ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతోటే నేను బతకాలి.